Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనము. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు. ప్రియమైన వర్లరా, ఇక్కడ గొర్రెపిల్ల యొక్క రక్తము అంటే యేసుక్రీస్తు వారి యొక్క రక్తం అండి. యేసుక్రీస్తు వారి రక్తము జయమునకు సాదృశ్యముగా ఉంది, శక్తికి సాదృశ్యముగా ఉందండి. విమోచన, ఎందుకంటే యేసుక్రీస్తు వారి యొక్క రక్తము ద్వారా ప్రతి ఒక్కరూ కూడా పాపము నుండి విమోచించబడుతున్నారు. ఎన్నో రకాల బంధకాల నుంచి విమోచించబడుతున్నారు. అంతేకాదు, ప్రాముఖ్యముగా యేసుక్రీస్తు వారి యొక్క రక్తంలో శక్తి ఉందండి. ఆ శక్తి ఏం చేస్తుందంటే సాతానుపై విజయాన్ని కలిగిస్తుంది. సాతానుడు మరి ఎన్నో వాటిలో మనిషిని పడద్రోయాలని, కృంగ చేయాలని చూస్తూ ఉంటాడు. కానీ యేసుక్రీస్తు వారి ఈ భూమి మీద తను ప్రాణము పెట్టి మరి ఆ అపవాదిని మరి ఆ సిలువలో ఆయన ఓడించున్నాడు. సిలువ మరణము ద్వారా ప్రియమైన వాళ్ళారా, యేసుక్రీస్తు వారు ప్రతి ఒక్కరికి కూడా రక్షణ భాగ్యాన్ని ఇచ్చాడు. ప్రతి ఒక్కరి అపరాధములను ఆయన క్షమించాడు. ఆయనతో కూడా ప్రతి ఒక్కరిని జీవింపచేశాడు. అందరినీ కూడా నిరాదాయులుగా చేసేసాడండి. కావున మనకి అడ్డము లేకుండా ఉన్న ప్రతి చేరాతలను కూడా ఆయన సిలువకు కొట్టి పడేశాడు. కాబట్టి గొర్రెపిల్ల యొక్క రక్తము ద్వారా మనం విమోచించబడుతున్నాం. సాతానుపై విజయాన్ని మనం చూడగలుగుతున్నాం. కావున యేసు రక్తమే బలమండి, యేసు రక్తమే జయమండి. ఈ జయము దేవుని యొక్క కృపా సింహాసనం యొద్దకు కూడా చేరుస్తుంది యేసుక్రీస్తు వారి యొక్క రక్తము. కావున ఈ ఉదయకాలం ముందు ఆలోచించండి, క్రీస్తు రక్తములో మనము పాలు పొందేవారిగా ఉండాలి. క్రీస్తు రక్తములో కడగబడే వారిగా ఉండాలి. ఎందుకంటే క్రీస్తు రక్తము శక్తివంతమైనది. ఆయన రక్తములో శక్తి ఉన్నదండి. విజయాన్ని కలిగిస్తుంది, స్వస్థతనిస్తుంది, విమోచన కలిగిస్తుంది. ప్రియమైన వల్లరా, భద్రతనిస్తుంది. అటువంటి రక్తములో కడగబడాలి, ఆ రక్తములో పాలు పొందాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.